హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే కొనాలని అనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరి ముందుకి నేను ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చేసాను అనమాట. అదేమంటే ఈరోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుందన్నమాట. ఎందుకంటే బంగారం వెండి ధరలు రాబోయే రోజుల్లో ఇంకా భారీగా తగ్గుతాయని చెప్పేసి అంటున్నారు. సో వెయిట్ చేయడం మంచిదనమాట. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదకొండు వందల రూపాయల తగ్గుదలతోని అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల ఎనభై రూపాయల తగ్గుదలతోని యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి నూట పది రూపాయల తగ్గుదలతోని ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొమ్మిది వందల అరవై రూపాయల తగ్గుదలతోని అరవై వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పన్నెండు వందల రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. సో ఇవి మనకి ఇరవై ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు వేల రూపాయల తగ్గుదలతోని తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, మనం ఒక మూడు నాలుగు నెలల నుంచి చూసినట్టయితే వెండి ధరలు అనేవి లక్ష ఐదు వేల రూపాయలకి తక్కువగా లేవన్నమాట. కానీ ఈరోజు మనం చూసినట్టయితే తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట వన్ కిలో వెండి ధర. మనం చూస్తున్నట్టయితే రోజు రోజుకి బంగారం వెండి ధరలు అనేవి భారీ భారీగా దిగి వస్తున్నాయి ఫ్రెండ్స్. సో బంగారం కొనాలి అనుకునే వాళ్ళు, వెండి కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేసి కొన్నట్టయితే మీకు మంచిగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఫ్రెండ్స్, మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.